శుభోదయం. Telugu Telusukundama ఛానల్కి స్వాగతం. నా పేరు తల్లావచ్చల నళిని. నేను పిల్లల కోసం ప్రారంభించినటువంటి వ్యాకరణ పాఠాల్లో ఇవాళ మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం వాక్యము అనేటటువంటి విషయం గురించి. వాక్యం ఎలా ఏర్పడుతుంది, వాక్యంలో ఉండేటటువంటి భాగాలు ఏమిటి అన్నది ఇవాల్టి అంశం అన్నమాట. ఇది ప్రారంభించేందుకు ముందర నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళందరికీ కృతజ్ఞతలు. కానీ ఈ పాఠాలన్నీ కూడా నేను పిల్లల కోసం ఎక్కువగా ఉద్దేశించాను కాబట్టి విద్యార్థులున్న ఇళ్లల్లో దయచేసి మీరు ఈ పాఠాన్ని వాళ్ళకి ఒక్కసారి చూపించేటట్టు, దగ్గర కూర్చొని చెప్పేటట్టుగా ప్రయత్నం చేస్తే దీని ఉద్దేశం నెరవేరుతుంది. అందుకోసమని స్కూల్లో చెప్పినటువంటి పాఠాలతోటి పాటు వాళ్ళకి ఇది రివిజన్గా ఉపయోగపడుతుంది. కాబట్టి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేటటువంటి వాళ్ళందరికీ ఇది నా వైపు నుంచి విజ్ఞప్తి అన్నమాట. తర్వాత ఇప్పుడు పాఠంలోకి వస్తాం. ఈ పాఠంలో మనం వాక్యం గురించి తెలుసుకుంటాం. వాక్యం అంటే ఏమిటి ఫస్ట్ మొట్టమొదట తెలుసుకోవాల్సింది. కొన్ని అక్షరాలు కలిస్తే ఒక పదం అవుతుంది. అలాంటి కొన్ని పదాలు కలిస్తే ఒక వాక్యం అవుతుంది. అలా అని మనం మనకి తోచినటువంటి పదాలని తీసుకొచ్చి ఒక చోట చేరిస్తే అది వాక్యం అయిపోదు. ఆ పదాలన్నిటికీ, ఆ మాటలన్నిటికీ ఒకదానితోటి ఒకటి ఒకదానికి సంబంధం ఉండాలి. అవన్నీ కలిసిన తర్వాత వాక్యానికి ఒక అర్థాన్ని ఇవ్వాలి. అప్పుడు అది వాక్యం అవుతుంది. అలా ఏర్పడేటటువంటి వాక్యంలో మూడు భాగాలు ఉంటాయి. అదేంటి? కర్త, కర్మ, క్రియ అని. వీటిని వాక్యాంగాలు అంటారు. వాక్యాల్లో ఉండేటటువంటి అంగాలంటే భాగాలన్నమాట. ఒక వాక్యం ఏర్పడాలంటే ఈ మూడు ఉండాలి అని చెప్తారు. అవేంటేంటి? కర్త, కర్మ, క్రియ. ఇప్పుడు ఇక్కడ నేను ఒక ఉదాహరణ ఇచ్చాను చూడండి. సీత రాముని వరించెను అనే వాక్యం ఉంది. ఇందులో మొట్టమొదట వాక్యంలో ఉండే క్రియాపదం ఏంటో తెలుసుకుంటే దానిని బట్టి కర్త, కర్మ రెండు కూడా తెలుస్తాయి. ఇందులో క్రియాపదం ఏంటి? క్రియ అంటే అంతకుముందు తెలుసుకున్నారు మీరు, పనిని చెప్పేటటువంటి పదం. కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి క్రియాపదం ఏంటి? వరించెను. ఎవరు వరించారు? సీత.
కాబట్టి ఈ సీత అన్నది ఈ పని చేసింది కాబట్టి ఈవిడ కర్త. ఎవరిని వరించింది ఆవిడ? రాముని. ఇది కర్మ. కాబట్టి క్రియా పదాన్ని తీసుకొని ఆ పని ఎవరు చేశారు అని మనం ఆలోచిస్తే కర్త సవా సమాధానంగా వస్తుంది. దేనిని గురించి అది చేశారు, ఏది చేశారు అన్న విషయాన్ని తెలుసుకుంటే కర్మ అవుతుంది. కాబట్టి ఈ వాక్యంలో సీత కర్త, రాముని కర్మ, వరించెను క్రియ. ఇలా ఉంటే వాక్యానికి ఒక సంపూర్ణమైన అర్థం వస్తుంది. ఇలా ఉంటే వాక్యాన్ని సంపూర్ణ వాక్యం అంటారు. అయితే మనం నిత్యం వ్యవహారంలో మాట్లాడేటువంటి భాషలో మనం ఇలాంటి పూర్తి వాక్యాలు మాట్లాడం సాధారణంగా. సాధారణంగా వాక్యం అంటే ఈ మూడు అంగాలు ఉండాలి, ఇలా అయితే వాక్యం ఏర్పడుతుంది అని చెప్తాం. కానీ మనం రోజు మాట్లాడేటటువంటి భాషలో అన్ని వాక్యాలు ఇదే పద్ధతిలో కర్త, కర్మ, క్రియ అనే ఆర్డర్లో ఉండాలని ఉండడం జరగదు. కాబట్టి అలాగ కొన్ని కొన్ని వాక్యాలు కర్త లేకుండా ఉండొచ్చు, కొన్ని వాక్యాలు కర్మ లేకుండా ఉండొచ్చు, కొన్ని వాక్యాలు క్రియ లేకుండా ఉండొచ్చు. అయినా సరే వాటిని మనం వాక్యాలుగా ఎందుకు పరిగణిస్తున్నాం అంటే అవి ఒక అర్థాన్ని ఇస్తాయి. సో వాక్యానికి ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటి? ఈ పదాల కలయిక వల్ల వాక్యానికి ఒక అర్థం రావాలి. తర్వాత వాక్యంలో ఉండే మాటలకి ఒకదానికి ఒకదానికి సంబంధం ఏర్పడాలి. ఇక్కడ చూడండి, క్రియతోటి రెండిటికి సంబంధం ఉంది, అందుకని ఇది ఒక పూర్తి వాక్యమైంది. ఇప్పుడు అలాగే కర్త లేకుండా వాక్యాలు కూడా ఎలా అవుతాయి అన్నదానికి ఇక్కడ ఉదాహరణలు ఇచ్చాను చూడండి. మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తారనుకోండి, మనం వెంటనే ఏమంటాము? కూర్చోండి, రండి అంటాం. అది కేవలం క్రియాపదం అంతే కదా. కూర్చోండి, రండి క్రియాపదం. దీనికి కర్త కర్మ ఏమీ లేవు, వచ్చిన వాళ్లే కర్త అన్నమాట. వాళ్ళని మనం ఆహ్వానిస్తున్నాము, రండి అని చెప్తున్నాం. ఇది వాక్యానికి ఇచ్చే ఒక అర్థాన్ని ఒక్క మాట ఇచ్చేసింది, ఈ క్రియాపదమే ఇచ్చింది. అందుకని ఇది వాక్యం కిందే లెక్క. అలాగే క్లాస్లోకి టీచర్ రాగానే పిల్లల్ని పుస్తకం తీసి చదవండి అంటారు, పుస్తకం తీసి రాయండి అంటారు. అందులో కూడా మనకి ఇక్కడ ఒక కర్మ కనిపిస్తోంది, ఇక్కడ క్రియ కనిపిస్తోంది, కర్త లేదు. కాబట్టి ఇలాంటి వాక్యాలు మన నిత్య జీవితంలో చాలాసార్లు ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాం. ఇవి ఎందుకు వాక్యాలు అయ్యాయి, కర్త కర్మ క్రియ వరుసలో లేవే అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఈ ఒక్క మాట లేదా ఈ మూడు మాటలు కలిసి వాక్యం అయినప్పుడు ఒక అర్థాన్ని, పూర్తి అర్థాన్ని ఇస్తున్నాయి ఇవి. అందుకని ఇవి వాక్యాల కిందే. తర్వాత కర్మ లేని వాక్యాలు. ఇప్పుడు చూడండి, రవి చదువుతున్నాడు, పిల్లలు ఆడుకుంటున్నారు, నేను చదువుకుంటున్నాను, నేను రాసుకుంటున్నాను, నేను తింటున్నాను. ఇలాంటి వాక్యాలలో అవి కూడా వాక్యాలే, కానీ అక్కడ కర్త ఉంది, క్రియ ఉంది, కర్మ లేదు. రవి చదువుతున్నాడు, ఏం చదువుతున్నాడు? పాఠం చదువుతున్నాడు, లేకపోతే పుస్తకం చదువుతున్నాడు, ఏదైనా సరే చెప్పచ్చు. న్యూస్ పేపర్ చదువుతున్నాడు. ఆ కర్మని ఇక్కడ మనం ప్రత్యేకంగా చెప్పటం లేదు, అయినా సరే ఇదొక వాక్యమే. ఎందుకంటే ఇది ఒక పూర్తి అర్థాన్ని ఇస్తోంది. అలాగే పిల్లలు ఆడుకుంటున్నారు, ఈ ఏ ఆట అన్నది మనం ఇక్కడ ప్రత్యేకించి చెప్పకపోయినా ఈ వాక్యానికి ఒక పూర్తి అర్థం ఉంది. అందుకని ఇది కర్మ లేకపోయినా ఇది వాక్యమే. అలాగే క్రియ లేనటువంటి వాక్యాలు ఇక్కడ చూడండి, ఇది నా పుస్తకం, ఇది నాది, అది నాది, ఇలా మాట్లాడేటప్పుడు, వీడు నా స్నేహితుడు అలా చెప్పేటప్పుడు, రాము బుద్ధిమంతుడు, ఇక్కడ రాము కర్త, ఈయనకి విశేషణం బుద్ధిమంతుడు కాబట్టి ఇక్కడ ఒక నామవాచకం, ఇక్కడ ఒక విశేషణం ఉంది. అలాగే రవి పొడగరి, రవి ఎలాంటి వాడో చెప్తున్నాం అంతే. గోపి తెలివైన వాడు, గోపి విశేషణం చెప్తున్నాం. ఇవన్నీ కూడా వాక్ ఇక్కడ క్రియ లేదు, ఒక సర్వనామం ఉంది, నామవాచకం ఉంది, విశేషణం ఉంది. అయినా ఇవి వాక్యాలుగా, పూర్తి వాక్యాలుగానే అర్థాన్ని ఇస్తాయి కాబట్టి వీటిని మనం వాక్యాలుగానే లెక్క కట్టాలన్నమాట. కాబట్టి నిత్య వ్యవహారంలో మనం ప్రతి వాక్యంలో కర్త కర్మ క్రియ అనే నియమాన్ని పాటించాం. ఎందువల్ల అంటే వాక్యం ఏంటి, ఒక అర్థాన్ని ఇవ్వాలి. వాక్యంలో ఉండే పదాలు ఒక పూర్తి అర్థాన్ని ఇచ్చేటట్టు ఉండాలి. అందువల్ల ఒక్కొక్కసారి కర్త లేని వాక్యాలు ఉంటాయి, ఒక్కొక్కసారి కర్మ లేని వాక్యాలు ఉంటాయి, ఒక్కొక్కసారి క్రియ లేని వాక్యాలు ఉంటాయి. కానీ సామాన్యంగా వాక్యం అంటే మనము కర్త కర్మ క్రియ అనే మూడు అంగాలు ఉన్నదాన్ని వాక్యంగా గుర్తిస్తాము. ఆ వాక్యానికి ఒక పూర్తి అర్థం ఏర్పడేటట్టుగా మనం రాస్తే అది ఒక సామాన్య వాక్యం, సంపూర్ణ వాక్యం అవుతుంది. సంపూర్ణ వాక్యం అవుతుంది అంటే పూర్తిగా అన్ని భాగాలు ఉన్నటువంటి ఒక పూర్తి వాక్యం అన్నమాట ఇది. ఇది మనం ఎక్కువగా రాసేటప్పుడు మీకు ఏదైనా ఒక విషయం ఇచ్చి దీని గురించి మీకు తెలిసింది రాయండి అన్నప్పుడు మీరు పూర్తి వాక్యాలలోనే రాయాలి. కాబట్టి ఇది మనం మాట్లాడే భాషలో మనం ఈ రకమైనటువంటి వాక్యాలు మాట్లాడతాం. కాబట్టి ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను మీకు. మనం వాక్యాలలో వాక్యం ఎలా ఏర్పడుతుంది, కొన్ని పదాలు కలిస్తే ఆ పదాలన్నీ కలిసిన తర్వాత వాక్యానికి ఒక పూర్తి అర్థాన్ని ఇవ్వాలి. అలా ఇవ్వాలంటే వాక్యంలో కర్త కర్మ క్రియ ఈ మూడు భాగాలు ఉండాలి. అలా ఉన్నప్పుడు దాన్ని ఒక సంపూర్ణ వాక్యం అంటారు. ఇలాగే సీత రాముని వరించెను, రవి పాఠమును చదువుతున్నాడు, గోపి ఆట ఆడుకుంటున్నాడు, సీత పూలను కోస్తోంది. ఇలాంటి వాక్యాలన్నిట్లో మీకు పూర్తిగా కర్త కర్మ క్రియ మూడు అంగాలు కనిపిస్తాయి. కానీ మన నిత్య భాషలో ఒక్కొక్కసారి కర్త లేకుండా వాడతాం వాక్యాన్ని, ఒక్కొక్కసారి కర్మ లేకుండా వాడతాం, ఒక్కొక్కసారి క్రియ లేకుండా కూడా వాడతాం. వీటన్నిటినీ మన వాక్యాలుగానే పరిగణిస్తాం, ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక అర్థాన్ని ఇస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు ఈ వాక్యం అన్నది పూర్తిగా అర్థమైనట్టుంది. వాక్యాన్ని ఏర్పాటు చేసేటప్పుడు మనం ఇలా కర్త కర్మ క్రియ నియమాన్ని సాధారణంగా మనం పాటించాలి. ఇది మీకు బాగా నచ్చినట్లయితే మీ మిత్రులతోటి షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.